ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్తా. Hi and I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మొట్టమొదటిసారిగా ఒక క్లయింట్ మా ముందుకు వచ్చారనమాట. ఈరోజు అమ్మవారికి ధూప దీప నైవేద్యాలకు, తర్వాత బలి ప్రక్రియకు సంబంధించి ఆయన డొనేట్ చేయడం జరిగింది. ఆయన గోత్రం వచ్చేసి ధార్మిక గోత్రం. సో ఆయన గోత్రంలో ఉన్న పేరును ఆయన సమర్థవంతంగా <laughs> నిర్వర్తిస్తున్నాడు. ధార్మిక గోత్రజకుడైన అనంతోజు ప్రవీణ్ కుమార్ గారు, మీకు మా యొక్క బ్లెస్సింగ్స్ అంటే మా అంటే అమ్మవారి యొక్క Mata కామాఖ్యాదేవి మరియు దశమహావిద్యల యొక్క బ్లెస్సింగ్స్ మీకు ఎప్పటికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకు అంటే ఇంతగా ఈయన గురించి చెప్తున్నానంటే, ఈయన మాకు మొట్టమొదటిసారిగా బలిదానాలకు అంటే ప్రక్రియకి ఇచ్చారనమాట. మేము ఎంతో మందికి చెబుతూనే ఉన్నాము, కానీ ఎవరూ మాకైతే ముందరికి రావట్లేదు. కొంతమంది వచ్చారు, కానీ ఈయన ధూపదీప నైవేద్యాలకు సంబంధించి అమ్మవారికి ఎటువంటి లోటు కలగకుండా మా మీద నమ్మకం ఉంచి ఆయన మాకు డొనేట్ చేయడం జరిగింది. అంటే చూడండి, ఏదో లక్షలు ఇట్లాంటివి ఏం మాకేం డొనేట్ చేయలేదు. మాకు ప్రతిరోజు అమ్మవారికి బలి ప్రక్రియలు అంటూ ఉంటాయి కదా, సో వాటి కోసమని ఆయన డొనేట్ చేశాడనమాట. సో 2000 రూపాయలు ఆయన డొనేట్ చేశాడు. మాకు చాలా ఆనందంగా ఉంది. ఎంత అమౌంట్ వచ్చినా కూడా మేము ప్రతి ఒక్క రూపాయి ఇక్కడ అమ్మవారికి వాడడం అనేది జరుగుతుంది. సో ఆ బలి ప్రక్రియ ఎలా ఉంటుంది అనేది మీరు ఇక్కడ పక్కన ప్లే అవుతున్న ఈ చిన్న వీడియోస్లో చూడొచ్చు. సో ధార్మిక గోత్రం అయిన అనంతోజు ప్రవీణ్ కుమార్ గారికి నేను మళ్ళీ మళ్ళీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మాకు ఈ విధంగా సహకరించి ఎంతోమంది భక్తులు అమ్మవారికి నిరంతరము ఈ ధూపదీప నైవేద్యాలకు లోటు లేకుండా చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చూడండి, మాకు విగ్రహాలు డొనేషన్ చేశారు కొంతమంది, స్పాన్సర్ చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ మేము లైఫ్ టైం ప్రత్యేక పర్వదినాల్లో వాళ్ళకు ప్రత్యేకమైన పూజలు, విధి విధానాలు అనేవి ఏవేవి ఉంటాయి అవన్నీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మేము ఫస్ట్ చిన్నమస్తా అనే దేవతతో ఆరాధన చేయాలని స్టార్ట్ చేసాము. అక్కడ నుంచి నెమ్మదిగా మనకు విగ్రహాలన్నీ పెరుగుతూ ఉన్నాయన్నమాట. కాలభైరవుడు, నవగ్రహాలు ఇలా. మరి Mata యొక్క సంకల్పం ఎలా ఉందో మరి అమ్మవారికి తెలియాలి. నాకైతే ఇలా అనిపించింది కాబట్టి చేస్తున్నాను. ఈ మంచి కార్యానికి మీరంతా కూడా సహకరించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ నా కార్యక్రమంలో, నేను నడిపించబోయే కార్యక్రమంలో మొట్టమొదటిగా నాతో స్టెప్ తీసుకున్న అనంతోజు ప్రవీణ్ కుమార్ గారికి ధార్మిక గోత్రం ఆయనది. సో ఆయనకు దశమహావిద్యల యొక్క అండదండలు, వాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్ ఎప్పటికీ ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా ఆ Mata మహారాణి చిన్నమస్తాకు నేను కోరుకుంటున్నానండి. సో ఇలా ఎవరైనా దాతలు మీరు ముందరికి రాగలిగితే ఎంతో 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 పుణ్యం మూట కట్టుకున్న వాళ్ళు అవుతారు. కాదు, మొట్టమొదటిగా మీరు స్టెప్ అనేది తీసుకున్నారు కాబట్టి అదే మాకు 10,000తో సమానం అని చెప్పాము. సో కాబట్టి ఆయన ఫోటో కూడా ఇలా వేస్తున్నామండి. అండ్ సో ఇదండి. కాబట్టి మీరు కూడా ఎవరైనా మాకు Mata మహారాణికి ధూపదీప నైవేద్యాలకు సంబంధించిన ఏదైనా సహాయం చేయాలనుకుంటే కింద ఉన్న నంబర్కు మీరు మెసేజ్ పెట్టగలరు. లేదా వాట్సాప్లో మాకు మెసేజ్ పెట్టినా కాల్ చేసినా కూడా మేము రెస్పాండ్ అవుతాము. సో అందరికీ నిజంగా అంటే నాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది. నేను ఎంతో కష్టపడి గత 2 ఏళ్ళుగా ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఎలాగైనా మేము ఇది యాగశాలలో అమ్మవారిని ప్రతిష్టాపన చేయాలి, నెమ్మదిగా కొంచెం డెవలప్ చేయాలని. అందుకు సంబంధించిన ఫండ్స్ ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. సో చాలా హ్యాపీగా ఉంది. ప్రతి ఒక్క రూపాయి మేము వేస్ట్ అవ్వనివ్వము. సో ఆ డొనేషన్ చేసిన ఆ భక్తులందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని నేను కోరుకుంటున్నానండి.